ఆయన కూడా బెదరగొట్టి మరి బెదరగొట్టి లొంగ తీసుకోవడం జరిగింది. ఇలా మనం చూస్తూ ఉన్నాం. పక్కన ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏమో హ్యాపీగా ఉంటాడు, తనకు అనుకూలంగా ఉన్న అందరూ హ్యాపీగా ఉంటారు, తనని విభేదించిన వాళ్ళందరూ కూడా జైలులో ఉంటారు, తనకు అనుకూలంగా ఉండేవాళ్ళు రాజపాన్పులతో ఇక్కడ ఊరేగింపులు చేసుకుంటూ ఉంటారు. ఇది దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఈ దశలో మేము సిపిఐ పార్టీగా ఈ మత ఉన్మాదంతో కూడిన రాజకీయాలకి స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఆ వైపుగా చైతన్యవంతులు కావాలని మేము కోరుతా ఉన్నాం. ఆ క్రమంలో మేము పార్టీగా ఖచ్చితంగా ప్రజల్లో ఒక చైతన్య స్థాయిని పెంచి తద్వారా మతం వేరు, రాజకీయాలు వేరు, రాజ్యాంగంలో చెప్పినటువంటి అంశాలకు భిన్నంగా వాళ్ళు మోడీ నడుస్తున్నాడు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి దానికి భిన్నంగా ఈ అన్ని అంశాలను కూడా ప్రజల్లో తీసుకెళ్లే విధంగా కార్యకలాపాలని మేము రూపొందించుకోవడం జరుగుతుంది. ఇక.